ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సాయి కృష్ణాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భగవద్గీతలోని 18 అధ్యాయ ఫలం తెలుసుకుందాం. సాయిరామ్. మేరుపర్వత శిఖరమున అమరావతి పట్టణమున దేవేంద్రుడు ఒకప్పుడు శచీదేవితో కూడా సుఖాసీనుడై ఉండ తేజోరాశి అయినటువంటి ఒకానొక పరమ పురుషుని విష్ణుదేవతలు అక్కడ కొనివచ్చిరి. అతని దివ్యకాంతి పుంజమును చూడలేక దేవేంద్రుడు సింహాసనము నుండి నేలకూలగా దేవదూతలు ఆ నూతన పురుషుని సింహాసనముపై కూర్చుండబెట్టి పట్టము కట్టిరి. మరియు మంగళ వాయిద్యములను గీతములను పాడతొడంగిరి. ఆ చిత్రము చూసి దేవేంద్రుడు విస్మయావిష్టుడై యజ్ఞ యాగాదులు కానీ దాన ధర్మములు కానీ పుణ్యక్షేత్ర సందర్శనము కానీ మునగునవి ఏవి ఆచరింప ఇతనికి ఇటువంటి మహోన్నత దశ ఎలాగును సంభవించినది అనేటువంటి సందేహము బాధించ వెంటనే విష్ణులోకమున కరిగి ఇంద్రాదిత్య అతనికి ఎట్లు లభించినని విష్ణు భగవాన్ని ప్రశ్నించాను. అంతటా శ్రీహరి అతడు నిత్య గీత 18వ అధ్యాయమందలి 5 శ్లోకములను భక్తితో పఠించుచుండును, దానిచే అతనికి అట్టి మహత్యము చేకూరని వచించెను. జపత్యష్టాదశాధ్యాయే గీతానాం శ్లోక పంచకం యత్పుణ్యేన చ సంప్రాప్తం తవ సామ్రాజ్యముత్తమం. ఆ వాక్యములను విని దేవేంద్రుడు వెంటనే బ్రాహ్మణ వేషమును దాల్చి గోదావరి నదీ తీరమునకు దని అచ్చట 18వ అధ్యాయము నిత్యము పారాయణము సలుపు ఒకానొక బ్రాహ్మణోత్తమునకు సపర్యలు గావించి అతని నుండి గీత 18వ అధ్యాయం నేర్చుకొని ఇంద్రాది పదవులను కూడా స్వల్పముగా తలంచి తుదకు విష్ణు సాయుధ్యములందెను. కాబట్టి గీత 18 అధ్యాయం పారాయణము చే మనుషునకు సర్వ యజ్ఞ ఫలము, సర్వ పుణ్యకార్య ఫలము, మోక్షము లభించున్నవి. ఈ ప్రకారముగా గీతాధ్యాయ మహాత్యమును పూర్వము విష్ణు భగవానుడు లక్ష్మీదేవి చెప్పగా దానినే ఈశ్వరుడు పార్వతీదేవికి ఉపదేశించెను. కాబట్టి 18 అధ్యాయ ఫలం సర్వ పుణ్య ఫలము, మోక్ష రూప సద్గతి. జై శ్రీకృష్ణ.